బాలకృష్ణ గారు మాట్లాడే తిత్తిరి బిత్తిరి మాటల వల్ల టీడీపీకి ఉన్న పరువు పోయేలాగా ఉంది. ఇది చాలామంది అడిగిన ప్రశ్న, మీరు ఎందుకు ఈ బాలకృష్ణ గారి ఇష్యూ గురించి అసెంబ్లీలో ఆయన జగన్మోహన్ రెడ్డి అనే మెంటలోడు అనే దాని గురించి మీరు ఎందుకు చేయలేదు అని నన్ను అడిగారు. నేను చేద్దామని అనుకున్నాను బ్రదర్, కాకపోతే ఈ పాలిటీషియన్స్కి సంబంధించిన వీడియోస్ చేయడం వల్ల నన్ను బెదిరించే గాడిదలు ఎక్కువైపోయినాయి. నేను ఆ టెన్షన్ తీసుకోదలుచుకోలేదు. నాకు రెవెన్యూ కావాలి, నా కుటుంబం గడవాలి, ఇది నాకు కావాల్సింది. లేనిపోని వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పి అలాంటి వీడియోస్ నేను చేయను. నిజానికి చెప్పాలి అంటే బాలకృష్ణ లాంటి వ్యక్తి ఈ వయసుకు తగ్గట్టుగా ఆయన మాట్లాడితే, ఈ వయసుకు తగ్గట్టుగా ఆయన ప్రవర్తిస్తే చాలా బాగా మర్యాదపూర్వకంగా ఉండేది. అంటే చిరంజీవి గారిని ఏదో అన్నాడని కాదు ఇక్కడ. ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక ఎమ్మెల్యేని, ప్రజెంట్ రూలింగ్లో ఉన్న ఒక ఎమ్మెల్యేని, జగన్మోహన్ రెడ్డిని మెంట్లోడు, ఆహా, మెంట్లోడు కాదు, సైకో, ఆ సైకోగాడు అని పలకడం కరెక్ట్ కాదు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి చీటర్, దొంగ, smuggler, whatever it is, prove అయినప్పుడు జైలుకి వెళ్తాడు, that's all, అంతే కదా. అసెంబ్లీలో అంతమంది ముందు ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకోగాడు అంటే ఎలా? ఇలాంటి మాటల వల్ల చిరంజీవి గారు ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. టీడీపీ వాళ్ళు కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు, రెడ్డి క్యాస్ట్ వాళ్ళు టీడీపీలో ఉన్నారు, వాళ్ళు కూడా హర్ట్ అయ్యారు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ ఇంకో నాలుగైదు సార్లు కనుక జరిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు నెక్స్ట్ టైం. ఇది ఆశీర్వాదం కాదు, జనం అనాలిసిస్ ఇది. పరువు పోతుంది, ఇలా మాట్లాడుతున్నారేంటి అని. సభ్యతా సంస్కారం అయితే కాదు. నిజానికి మెంటలోడు, సైకో ఎవరు? మానసిక పరిస్థితి బాగలేనిది ఎవరికి? ఎలాంటి పరిస్థితుల్లో బెల్లంకొండ సురేష్ మీద కాల్పులు జరిపాడు? ఆస్ట్రాలజర్ మీద కూడా గన్ పైకెత్తాడు. ఎవరెవరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఎవరెవరు బతిమలాడుకున్నారు? ఎందుకు సో అది అప్పట్లో ఉన్న మీడియాలో ఎందుకు బాలకృష్ణ గారి ఇష్యూ బయటికి ఎందుకు రాలేదు? ఇది చాలామందికి తెలిసిన విషయమే, మళ్ళీ దీని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయనకి మానసిక పరిస్థితి బాగాలేదు, ఓ మెంటలోడు లాగా ఓ సర్టిఫై చేసేసి అందుకనే కాల్పులు జరిపారని చెప్పేసి చెప్పించారు, సర్టిఫై చేశారు. అది సంగతి. మరి ఈ లెక్కన క్వశ్చన్స్ చేయాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చేయొచ్చు. మానసిక పరిస్థితి బాగాలేని వాళ్ళు హిందూపూర్ ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చా? ఎమ్మెల్యేగా ఉండొచ్చా? సినిమాలు చేయొచ్చా? అసెంబ్లీకి రావచ్చా? మానసిక పరిస్థితి బాగాలేదని సర్టిఫికెట్ తీసుకున్న ఒక వ్యక్తి అసెంబ్లీకి రావచ్చా? ఇలా మాట్లాడొచ్చా? ఎన్నో ఉంటాయి, తప్పులు వెతికితే ఎన్నో ఉంటాయి. సో ఓవరాల్గా నేను చెప్పేదంటే బాలకృష్ణ గారైనా, జగన్మోహన్ రెడ్డి అయినా, పవన్ కళ్యాణ్ అయినా ప్రజల సమస్యల గురించి ఫోకస్ పెట్టాలి, వీటి గురించి కాదు. Yes, thank you.